పడ్డారు. మా తమ్ముడు ఆర్మీ రవి అనే ఓ పిల్లగాడు ఉంటాడు. ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు ఆయన? ఎక్కడున్నా నిలబడి తమ్ముడులే చేయలేపు. ఆర్మీ రవి అనే ఓ తమ్ముడు ఉంటాడు. ఎక్కడ ఉన్నాడు? సుద్దవాగు సర్పంచ్ గారు. సరే ఉన్నాడు ఉన్నాడు ఎక్కడ ఉన్నాడు. ఆ తమ్ముడికి నిజంగా నేను అభినందనలు చెప్తా ఉన్నా. నేను ఒక్కడికే చెప్తున్నా, ఏమనుకోవద్దు. చాలా మంది పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ తమ్ముడు మీద కేసులు పెట్టి జైలుకు పంపించాడు పొంగులేటి. పంపిస్తే పంపించాలని ప్రయత్నం చేస్తే ఆ తమ్ముడు మొన్న వాళ్ళ ఊర్లో సర్పంచ్కి పోటీ చేసి ఎన్ని ఓట్లతో గెలిచిండు? నూట ముప్పై ఐదు ఓట్ల మెజారిటీతో పొంగులేటి అహంకారం మీద చావు దెబ్బ కొట్టి గెలిచొచ్చాడు. చిన్న గ్రామ పంచాయతీలో నూట ముప్పై ఐదు ఓట్ల మెజారిటీ. వాళ్ళకి సినిమా అర్థమైపోయింది. నే మేజర్ మేజర్ గ్రామ పంచాయతీలు మనం గెలిచాం. ఉన్న ఒకే ఒక రూరల్ రూరల్ మండలంలో ఇరవై ఐదు ఉన్నాయనుకుంటా గ్రామ పంచాయతీలు. ఇరవై ఐదా ముప్పై ఏడు ఉంటే అక్కడ కూడా మూడో వంతు సీట్లు మనం గెలుచుకున్నాం. అట్లాగే మన బ్రహ్మాండ